గడివేముల మండలము, పెసరాయ గ్రామము. నా పేరు జి ఆనందరావు, మా భార్య పేరు జి శ్రీదేవి. మేము గత నవంబర్ నెలలో ప్రార్థనకు వచ్చాము. నా పని మీరు చేయండి, మీ పని నేను చేస్తానని దైవజనుడు చెప్పినటువంటి వాక్యము ద్వారా మేము స్పాన్సరు పదివేల రూపాయలు స్పాన్సర్ చేశాము. మరియు స్పాన్సర్ చేసినటువంటి ముఖ్యమైన విషయాలు, మరి కుమారుని ఉద్యోగం కొరకు మరియు మా గ్రామంలో ఉన్నటువంటి దొరభూమి ఎనిమిది ఎకరాల నలభై ఐదు సెంట్ల కొరకు మరి రెండు కూడా పేపర్ మీద రాసి మరి స్పాన్సర్ చేశాను. డిసెంబర్ లాస్ట్ కల్లా మరి దేవుడు పొలమును ఎనిమిది ఎకరాల నలభై సెంట్లను తిరిగి మరి కోర్టు ద్వారా మాకు అప్పగించాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. మరియు రెండవ సాక్ష్యము, కుమారుని ఉద్యోగం కొరకు కూడా మరి వాటిలో రాసి ఉన్నాను. దైవజనుడు ప్రార్థిస్తగా మరి గత నెలలో జూన్ నెలలో కుమారుని కూడా కానిస్టేబుల్ ఉద్యోగమును వచ్చినది, కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చినది కనుక ఆ దేవాది దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. మరియు దైవజనులు ప్రార్థించినటువంటి ప్రార్థన వలన అనేకమైనటువంటి అద్భుతాలు జరిగాయి. మరి నాకు నా కుటుంబంలో కూడా మరి అద్భుతాలు మరియు దైవజనుని ద్వారా జరిగించాయని ప్రభునామమున తెలియజేస్తున్నాడు. దేవుడు ఈ కొద్ది సాక్ష్యమును దీవించును గాక.